Hi friends, welcome to NAATU VYDYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా వ్యూవర్స్ అందరికీ మా యొక్క ధన్యవాదాలు. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎలాంటి వ్యాధులతో బాధపడుతున్నా మాకు తప్పకుండా కామెంట్ ద్వారా తెలియచేయండి. మీకు చక్కటి చిట్కాలు తప్పకుండా అందిస్తాము. ఈరోజు మనము కాల్లో విరిగిపోయిన ముళ్ళును సులభంగా తీయడం ఎలాగనే దాని గురించి ఒక చిట్కా ఉంది. అదేంటో ఈరోజు మనం తెలుసుకుందాం. సాధారణంగా ఎవరికైనా సరే ఏదో ఒక సమయంలో కాల్లో ముళ్ళులు గుచ్చుకోపోవడం అనేది సర్వసాధారణమైన విషయం. అయితే ముళ్ళు తీవ్రతను బట్టి అది సెప్టిక్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. కొన్ని కొన్ని చిన్న చిన్న పెన్సిల్తోటి కూడా బయటకు వచ్చేస్తూ ఉంటాయి, మనం తీసుకోగలం. అయితే కొన్ని లోపలికి వెళ్ళిపోతాయి, వాటిని తీయడం చాలా కష్టంగా ఉంటుంది మనకు. దానిలో ఏదైనా ట్రై చేస్తే కనుక మనకు ఎక్కువ బాధ, నొప్పి కూడా కలుగుతుంది. అవి ఎక్కువ రోజులు పాదాల్లో ఉంటే ఏమవుతుందంటే పాదాల్లో కొద్ది కొద్దిగా ఇన్ఫెక్షన్, చీము అలాంటి రావడము, ఇన్ఫెక్షన్ అవ్వడం జరుగుతుంది. దాన్ని తీయలేము, అదే ఇన్ఫెక్షన్ ప్రాబ్లం అవుతూ ఉంటుంది. అయితే ఇలాంటి సందర్భాల్లో ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా అనేది చాలా చక్కగా పనిచేస్తుందని చెప్పవచ్చును. అయితే మనం ఎలాంటి పని చేయకుండానే, అంటే ఏ ముళ్ళుగా ఎలాంటి పిన్నిసులతో కానీ అలాంటి వాటితో కానీ దేనితో తీయకుండానే దానికి అదే బయటికి వచ్చేస్తుంది. సో అది ఎలాగో ఇలా ఈరోజు మనం తెలుసుకుందాం. నువ్వులు మనకు తెలుసు, నువ్వులు అనేటి. ఈ నువ్వుల్ని ఏం చేయాలంటే కొద్దిగా నీళ్ళలో వేసి మెత్తగా ముద్దలాగా నూరాలి. నూరిన తర్వాత ఆ ముద్దను వేడి చేయాలి, ఉడికించాలి. ఒక ప్యాన్లో వేసి బాగా ఉడికించాలి. బాగా ఉడికి గోరువెచ్చగా అయిన తర్వాత ఒక గుడ్డలో కానీ లేదంటే ఒక కవర్ లాంటి దానిలో కానీ వేసి ఎక్కడైతే ముళ్ళు ఉందో అక్కడ పట్టిలా కట్టాలి. సో అలా పట్టిలా కడితే అది మీకు 1-2 రోజులలోనే మీకు అందులో ఉన్నటువంటి ముళ్ళు అనేది దానికదే బయటికి రావడం అనేది మీరు గమనించవచ్చు. లేక ఇంకొక చిట్కా కూడా ఉంది, పసుపు. ఈ పసుపుని ఏం చేయాలంటే నువ్వులు అంటే నువ్వుల చెట్టు ఉంటుంది కదా, ఈ చెట్టు యొక్క ఆకుల్ని తీసుకురండి. ఈ చెట్టు యొక్క ఆకుల్ని పసుపు రెండు సమానంగా తీసుకొచ్చి రెండింటిని కూడా సమానంగా నూరి వీటిని కూడా ఒక ప్యాన్ మీద పేసి వేడి చేయాలి. వేడి చేసి ఉడికించి దూరగా అయిన తర్వాత దాన్ని తీసి సేమ్ ఇప్పటిలాగానే మనము దాన్ని ఒక గుడ్డలో కానీ లేదంటే ఒక కవర్లో కానీ చుట్టి పెట్టి ఆ కాలుకి ఎక్కడైతే ముళ్ళు గుచ్చుకుందో ఆ ప్రాంతంలో దాన్ని పెట్టి కట్టినట్టయితే అది దాదాపుగా 1-2 రోజుల్లోనే ఆ ముళ్ళు దానంతట అదే బయటికి వస్తుంటుంది. ఈ రెండు అద్భుతమైన చిట్కాలని చెప్పవచ్చు. మనకి ఎలాంటి ఇబ్బంది, ఎలాంటి నొప్పి లేకుండా ఇరుక్కుపోయినటువంటి ముళ్ళు అనేది దానికి అదే బయటికి వచ్చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.